Hello friends, Nindu Manasulu serial promo అయితే మన ముందుకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్లో మన రిషిధరలు నటిస్తారనేసి మనం ఎంతగానో ఆశగా ఎదురు చూసాం. తీరా ప్రోమో వచ్చిన తర్వాత మాత్రం అందరము షాక్కి గురయ్యాము. నిండు మనసులు సీరియల్ని అయితే భూమి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. వీళ్ళు ఇంతకు ముందు గుప్పెడంత మనసు, చెల్లెలి కాపురం, అలాగే ప్రస్తుతం నడుస్తున్న brahmamudi సీరియల్ని అయితే నిర్మించారు. అయితే వీళ్ళ సీరియల్ అన్నీ కూడా సూపర్ హిట్ సీరియలే. కాకపోతే వీళ్ళ సీరియల్లో ఉన్న ఒకటే ఒక ఫాల్ట్ ఏంటంటే స్టార్టింగ్లో చాలా బాగా నడుపుతారు. అలా కొద్ది రోజులు సీరియల్ గడిచే కొద్దీ సీరియల్ని అయితే నాశనం చేసేస్తారు. రాంగ్ ట్రాక్లో అయితే నడపడం జరుగుతుంది. ఈ సీరియల్నైనా అలా రాంగ్ ట్రాక్లో నడపకుండా మంచిగా నడపాలనేసి ప్రేక్షకులు అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ని ఎంతగా ఆరాధించారో మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ కూడా మన రిషిధార నటిస్తారు, ఖచ్చితంగా హిట్ అవుతుందని చాలా అనుకున్నారు. అయితే ఈ సీరియల్లో వాళ్ళ సీరియల్లో నటించిన నటులనే పెట్టుకోవడం ఆశ్చర్యకరమనే చెప్పవచ్చు. ఈ సీరియల్లో హీరోయిన్ అయితే రివీల్ చేసేశారు. నువ్వు నేను సీరియల్ ఫేమ్ పద్మావతి అయితే ఈ సీరియల్లో నటిస్తుంది. అయితే పద్మావతికి జోడిగా ఈ సీరియల్లో హీరో ఎవరో తెలిస్తే మీరైతే షాక్కి గురవుతారని అనుకుంటున్నాను. ఈ సీరియల్లో కృష్ణ ముకుంద మురారి సీరియల్ మురారిని అయితే అనుకుంటున్నారు. అలాగే మన పృథ్వీరాజ్ శెట్టిని కూడా అనుకుంటున్నారంట. మరి వీళ్ళిద్దరిలో పద్మావతికి ఏ హీరో అయితే సెట్ అవుతాడో కమెంట్ అయితే చేసేసేయండి. ప్రస్తుతం గగన్ అయితే కన్నడ సీరియల్తో ఫుల్ బిజీగా ఉన్నాడు. పృథ్వీ అయితే మంచి ఆఫర్స్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాడు. మరి పృథ్వీ అయితే ఈ సీరియల్ని ఒప్పుకుంటాడని చాలామంది అయితే అంటున్నారు. అలాగే ఇందులో Mukesh gowda ని హీరోగా పెడతారనేసి పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. మరి Mukesh gowda రెండు సినిమాలతో బిజీగా ఉన్నాడు కనుక ఈ సీరియల్ని ఒప్పుకుంటాడా లేదా అనేది మనకైతే తెలియదు. రిషి సార్ వస్తే అందరికీ హ్యాపీయే, కానీ రిషి సార్ పక్క వసుధార ఉండాల్సిందే అనేసి చాలా మంది అయితే అనుకుంటారు. కనుక నాకు తెలిసి రిషి సార్ అయితే ఈ సీరియల్లోకి రాకపోవచ్చు. అలాగే ఇంకొంతమంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పృథ్వీరాజ్ శెట్టి ఇంకా గగన్ల వీళ్ళిద్దరిలో అయితే ఎవరో ఒకరు కన్ఫర్మ్ అయితే అవుతారు. అందరూ తెలిసిన నటులు ఉండడంతో ఈ సీరియల్పై అంచనాలు అయితే పెరిగిపోయాయి. మరి ఎలా ఉండబోతుందో వేచి చూడాలి.